వారాహి అమ్మవారి నవరాత్రుల మహోత్సవాలు కాకినాడ జిల్లా,పిఠాపురం శృంగేరి శంకర మఠం శ్రీ మహాలక్ష్మి ఆలయంలో వాగ్దేవి పీఠాధిపతి ఇంద్రగంటి గోపాలకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి విశేష అర్చన, అభిషేకాలు అత్యంత వైభవంగా అర్చకులు నిర్వహించారు. నవరాత్రుల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వారాహి అమ్మవారిని దర్శించుకోవాలి అని కోరారు.
శుద్ధ పాడ్యమి 26/6/2025 నుండి 5/7/2025 వరకు జరుగును. ఈరోజు ఉదయం వారాహి అమ్మవారికి పంచామృతాభిషేకము, అలంకరణ, అర్చన, నివేదన, ప్రసాద వితరణ జరిగినవి. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ విధంగా ప్రతి రోజు రెండు పూటల ఉదయం 8 గంటలకి, సాయంత్రం 6:30 ప్రతిరోజు 5/7/2026 వరకు ఈ విధంగా రెండు పూటల అర్చన, స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వచనము, తీర్థప్రసాద వితరణ ఈ శృంగేరి శంకరమఠ మహాలక్ష్మి ఆలయంలో జరుగును. లోకా సమస్త సుఖినో భవంతు. దేవదేవస్య అనంత.